దాదాపు 11,000 అడుగుల ఎత్తులో భారీ మంచు కారణంగా చిక్కుకుపోయిన జవాన్ల కోసం సాధారణ పౌరులు ప్రాణాలకు తెగించి కాపాడారు. 5-6 అడుగుల ఎత్తులో పేరుకుపోయిన మంచులో 15 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి సైనికుల వద్దకు చేరుకుని సహాయం అందించారు. 5 గంటలకు పైగా ట్రెక్కింగ్ చేసి 20 మంది సైనికులని రక్షించారు. రిపబ్లిక్ డే ముందు రోజు జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. దేశం కోసం పనిచేసే సైనికులకు సహాయం చేసి పౌరులు తమ దేశభక్తిని చాటుకున్నారు. జనవరి 23న కురిసిన భారీ హిమపాతం కారణంగా 20 మంది సైనికులు చిక్కుకుపోయారని, ఆ సమయంలో వారు ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. సైనికులు తమ బేస్ క్యాంపుకు సందేశం పంపిన తర్వాత జనవరి 24న సాయంత్రం గుండ్నాలో ఆర్మీ పోస్ట్ అధికారులు సహాయం కోసం గ్రామస్తులను సంప్రదించారు. అయితే ఆ గ్రామస్తుల్లో ఒకరు, మేము జనవరి 25 ఉదయం 8:30 గంటలకు సహాయక చర్యలకు ప్రారంభించాం. సైన్యం మాకు బూట్లు, గ్లౌజులు, ఆహార పొట్లాలు ఇచ్చింది. మేము ఉన్ని దుస్తులు వేసుకుని మంచులోంచి మోర్చా టాప్ వైపుగా మా ప్రయాణాన్ని ప్రారంభించాం. మేము మధ్యాహ్నం 1:30 గంటలకు సైనికుల వద్దకు చేరుకుని సాయంత్రానికి వారిని సురక్షితంగా కిందకు తీసుకువచ్చామని ఈ ఆపరేషన్ లో పాల్గొన్న గ్రామస్తులు ఒకరు చెప్పడం జరిగింది.